పశువులను కుక్కినట్టు విద్యార్థినులను ఒక వాహనంలో కుక్కి ప్రజాపాలన వేడుకలకు తీసుకువెళ్లిన కస్తూర్బా టీచర్లు. ప్రజాపాలన వేడుకల కోసం విద్యార్థినులను ఇబ్బందులు పెట్టిన కస్తూర్బా టీచర్లు. మహబూబాబాద్ జిల్లాలో ప్రజాపాలన వేడుకల కోసం సుమారు 200 మంది విద్యార్థినులను డీసీఎం వాహనంలో కలెక్టరేట్ కార్యాలయానికి తీసుకువెళ్లిన కస్తూర్బా టీచర్లు. డీసీఎం వాహనంలో పశువులను కుక్కినట్టు విద్యార్థినులను కుక్కి తీసుకువెళ్తూ ఉండగా మీడియా కంటపడిన వాహనం. మీడియా కంటపడడంతో విద్యార్థులను డీసీఎం వాహనం నుండి దింపి తిరుగు పాఠశాలలకు తీసుకువెళ్లిన కస్తూర్బా టీచర్లు. టీచర్లపై తీరుపై విమర్శలు.
ఏ స్కూల్ మీది? ఆ?
భవానీ, భవానీ వాళ్ళ ప్రిన్సిపల్. భవానీ. ఇక్కడ ఉందా 200, 200 మంది అనుకుంటా.
పిల్లలు.